పల్లెలే రాష్ట్రాభివృద్ధికి పట్టుకొమ్మలుగా తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గ్రామాల అభివృద్ధికి కృషి చేసిన మొట్టమొదటి నాయకుడని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. అంతర్గం మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవలందించి పదవీకాలం ముగిసిన సందర్భంగా వారిని సోమవారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆత్మీయంగా సన్మానించారు. ఈ మేరకు గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో అంతర్గం మండల తాజా మాజీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులను పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేతో పాటు మాజీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వంలో పల్లెలన్నీ అభివృద్ధి చెందాయని, కేసీఆర్ నాయకత్వంలో ప్రతి గ్రామానికి పల్లె ప్రగతి నిధుల ద్వారా క్రీడా ప్రాంగణాలు, వైకుంఠ ధామాలు, ప్రకృతి వనాలు ఏర్పడ్డాయని తెలిపారు. మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందుతుందని తెలిపారు. ప్రతి ఇంటికి కేసీఆర్ అందించిన సంక్షేమ పథకాలను చేరవేయడంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు గడిచిన ఐదేళ్ల పాటు కృషి చేశారని అన్నారు. కేసీఆర్ నాయకత్వంలోనే గ్రామాలన్నీ సుందరంగా తయారయ్యాయని, ప్రజలంతా మళ్లీ కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు.
ఐదేళ్లుగా గతంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడం జరిగింది. అందులో మా సర్పంచులు, మా గౌరవ ఎంపీటీసీలు, మా జెడ్పీటీసీలు అందరూ కూడా ప్రతి గ్రామానికి ఒక వైకుంఠ ధామాన్ని, ప్రతి గ్రామంలో క్రీడా మైదానాన్ని, ప్రతి గ్రామంలో శుభ్రత చేయడం కోసం, చెత్త సేకరణ చేయడం కోసం ట్రాక్టర్లను ఏర్పాటు చేసినటువంటి ఘనత మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికే దక్కుతుంది. మా గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, మా జెడ్పీటీసీలకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా ఆసరా పెన్షన్ను ఇచ్చినటువంటి ఘనత కూడా మా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకే చెందుతుంది. ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా నల్లా కనెక్షన్లు అందించినటువంటి ఘనత కూడా మా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకే దక్కుతుంది. ప్రతి ఒక్కరికి కూడా గ్రామాలలో రైతు బంధు వచ్చేటువంటి విధంగా, ఎవరైనా చనిపోతే రైతు బీమా వచ్చేటువంటి విధంగా, ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా, ప్రతి పొలానికి ఎరువులు అందించే గొప్పగా పరిపాలన చేసిండ్రు మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారి నాయకత్వంలో మేము ఎమ్మెల్యేగా పనిచేయడం, వారి నాయకత్వంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వారందరూ కూడా సేవ అందించడం నిజంగా ఈ యొక్క జన్మకు సార్థకత నిలిచింది.
కార్యక్రమంలో అంతర్గం తాజా మాజీ జెడ్పీటీసీ అమల నారాయణ, మాజీ ఎంపీటీసీలు కొలిపాక శరణ్య, మధుకర్, మఠలక్ష్మి, మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచులు కృష్ణ, ప్రవీణ్, రాజేష్, సతీష్, మల్లేష్, సతీష్, బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, పిటి స్వామి, మురళీధర్రావు, అచ్చెవేణు, సిహెచ్ మొగిలి, నూతి తిరుపతి, మారుతి, చిలకలపల్లి శ్రీనివాస్, కళావతి, నీరటి శ్రీనివాస్, కిరణ్జీ, బొడ్డుపల్లి శ్రీనివాస్, ఈదునూరి నర్సింగ్, సట్టు శ్రీనివాస్, మహేందర్, ఇరుగురాళ్ల శ్రావణ్, కోడి రామకృష్ణ, కర్రె ఓదేలు తదితరులు పాల్గొన్నారు.